పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. జగన్ సంగతి ఇక మర్చిపోండి సార్, ముందు జనసేన పార్టీని బలోపేతం చేయండి. ప్రస్తుతం పార్టీ మర్రి చెట్టు నీడలోనే. జనసేన పదిహేనేళ్ల పాటు కలిసి పోటీ చేస్తే జగన్ని తొక్కేయాలని మీరే పడిపోతున్నారేమో. ఊడల మర్రి చెట్టు మహావృక్షం అంటే ఆ వృక్షం కింద చిన్న చిన్న మొక్కలు ఏవో కనిపిస్తాయో తప్ప ఏ చిన్న మొక్క కూడా మహావృక్షంగా మారలేదు, కనీసం ఎదగలేదు. ఎందుకంటే మర్రి వృక్షాలు ఆ అవకాశాన్ని చిన్న మొక్కలకు ఇవ్వదు. ఎంతకాలమైనా చిన్న మొక్కలుగా ఉండడమే తప్ప ఎప్పటికీ చెట్టుగా మారి వృక్షంగా కానీ మారలేదు. ఇప్పుడు జనసేన పార్టీ పరిస్థితి కూడా అంతే. ఒక జాతీయ పార్టీ, ఒక పెద్ద చరిత్రను కలిగిన ప్రాంతీయ పార్టీ, రెండు ఎత్తైన శిఖరాల లాంటి పార్టీలు. ఆ పార్టీల పంచన చిన్న ప్రాంతీయ పార్టీగా ఉన్న జనసేన పార్టీ కనీసం ముందుకు కూడా వెళ్ళలేనిది నిర్విధాంసమైన అంశం. ఏ రాజకీయ పార్టీ అయినా సొంత శక్తితో ఎదగాలి. కలిసి ప్రయాణం చేస్తే ఎదుగుదల కష్టమవుతుంది. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ కొన్ని దశాబ్దాలుగా సొంతంగా ఎదగలేకపోవడానికి కారణం టీడీపీతో పొత్తు పెట్టుకోవడమేనని ఆ పార్టీ నేతలు బహిరంగంగా వ్యాఖ్యానిస్తున్నారు. అదే సమయంలో రాష్ట్ర విభజన జరిగిన అనంతరం సొంతంగా పోటీ చేసి బీజేపీ ఇప్పుడు స్ట్రాంగ్గా తయారైంది. నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో బలమైన కేడర్తో పాటు లీడర్లను కూడా ఏర్పాటు చేసుకుంది. అదే ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి ఎక్కడా ఎదగలేదు. కేవలం ఒక్క శాతం ఓట్లకే పరిమితమైంది. టీడీపీతో కలిస్తే తప్ప అది ఎక్కడైనా విజయం సాధించలేని పరిస్థితి నెలకొంది. అది ఆ పార్టీ నేతలే అంగీకరిస్తున్నారు. జనసేన కూడా త్వరలో అదే పరిస్థితి పట్టే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పార్టీని సొంతంగా విస్తరించేందుకు ఎటువంటి ప్రయత్నాలు చేయడం లేదు. రెండు వేల పద్నాలుగులో పోటీ చేయకుండా టీడీపీ బీజేపీ కూటమికి మద్దతు ప్రకటించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చేసరికి జనసేనకు అతి తక్కువ శాతం ఓట్లు వచ్చాయి, ఎక్కడా గెలవలేదు. చివరకు పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేసిన గాజువాక, భీమవరం నియోజకవర్గాల్లో కూడా ఓటమి చవిచూడాల్సి వచ్చింది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి కూటమిలా ఏర్పడి పోటీ చేశాయి. దీంతో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్లో విజయం సాధించారు. అంటే జనసేన బలానికి టీడీపీ ఓట్లు తోడడం వల్లనే ఈ గెలుపు సాధ్యమైందనేది అందరికీ తెలిసిందే. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మరో పదిహేనేళ్ల పాటు కూటమి కలిసి ఉంటుందని పదే పదే చెప్తున్నారు. దీంతో జనసేన పార్టీ కూడా మరో బీజేపీలా తయారవుతుందన్న కామెంట్స్ ఆ పార్టీ నుంచి వినిపిస్తున్నాయి. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో ఎక్కువ నియోజకవర్గాల్లో జనసేనకు సరైన నాయకత్వం లేదు. నాయకత్వాన్ని పెంచుకొని ఓటు బ్యాంకును పెంపొందించుకునే ప్రయత్నం జనసేనాని చేయడం లేదు. కేవలం కొన్ని జిల్లాలకే జనసేన పరిమితమైంది. ఆ జిల్లాలోనూ కొన్ని నియోజకవర్గాల్లో కొంత బలంగా ఉంది. మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలున్న ఆంధ్రప్రదేశ్లో కనీసం యాభై నియోజకవర్గాల్లోనూ జనసేన బలంగా లేదన్నది ఆ పార్టీ నేతలే అంగీకరిస్తున్న విషయం. మరొక వైపు ఇదే పద్ధతిలో టీడీపీతో కలిసి నడిస్తే మర్రి చెట్టు నీడన మరొక మొక్క మొదలవుతుందన్న రీతిలో టీడీపీ నీడలో ఏ పార్టీ ఎదగలేదన్నది అంతే సత్యం. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ పెట్టిన చిరంజీవి సొంతంగా పోటీ చేసి పద్దెనిమిది స్థానాల్లో నాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విజయం సాధించారు. అదే చిరంజీవి ప్రజారాజ్యాన్ని రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేసి ఉంటే ఎక్కువ స్థానాలకు గెలుచుకునేవారనే అంచనాలున్నాయి. అయితే పవన్ కళ్యాణ్ మాత్రం కేవలం జగన్ను ఓడించాలనే కసితో తన పార్టీని టీడీపీకి పణంగా పెట్టారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. టీడీపీ నేతలు నియోజకవర్గంలో మరో పార్టీ నేతను ఎదగనివ్వరు. రానున్న కాలంలో జనసేన మరింత బలహీనపడే అవకాశం ఉందన్న అంచనాలు వినపడుతున్నాయి. మరి పవన్ కళ్యాణ్ నిర్ణయం, వ్యూహం ఏ మేరకు వర్కౌట్ అవుతుందనేది వేచి చూడాల్సిందే. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.